నమస్కారం మిత్రులారా, మన దేశంలో డెమోక్రసీ కూలిపోయిందా? ఇది చాలా సీరియస్ అయిన ప్రశ్న. మీలో కొంతమంది ఈ ప్రశ్నకి జవాబు చెప్తారు. ఆబ్వియస్లీ కాదు. మాకు ఏ పొలిటికల్ పార్టీ నచ్చిందో ఆ పార్టీకి మేము ఓటేస్తున్నాం. ఏ పొలిటీషియన్కి ఎక్కువ ఓట్లు వస్తున్నాయో వాళ్ళు పవర్కి వస్తారు. ఆబ్వియస్లీ మన దేశంలో డెమోక్రసీ ఉంది కదా. కానీ ఈ ప్రశ్న వీటన్నిటికన్నా చాలా లోతైనది. ఇదే ఈ వీడియోలో మీకోసం నేను చూపించబోయే విషయం. వినడానికి షాకింగ్ గా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరే ఆలోచించడం మొదలెడతారు ఈ ప్రశ్నకి నిజమైన జవాబు ఏంటని. ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ మోదీని దేవుడిగా పోల్చే వాళ్ళల్లో మీరు కూడా ఒకరంటే ఖచ్చితంగా
ఆయన మాకు దేవుడు లాంటోడు, ఆయనకి మేము పూజిస్తాము.
ప్రైమ్ మినిస్టర్ మోదీ ఈ ప్రపంచానికి ఒక అవతారం, సాధారణమైన మనిషి కాదు.
ప్రధానమంత్రి దేశానికే ఆయన విష్ణు భగవంతుడి యొక్క అవతారం అవతారం.
లేదా మోదీ గారు ఏం చేసినా ఖచ్చితంగా ఆలోచించే చేస్తారని అనుకునే ఒకరంటే, లేదా మీ మనసుని ఆల్రెడీ మోదీ గారికి ఇచ్చేశారంటే,
మోదీ నా భర్త, అన్న, నాన్న, గురువు, నాకన్నీ ఆయనే. ఇప్పుడు చెప్పండి ఏం కావాలి?
మోడీ సారు, యోగి సారు ఈ దేశాని కోసం ఏం చేస్తారనుకుంటున్నారు?
మంచి మార్పు తెస్తారు.
మీరు ఇలాంటి వాళ్ళల్లో ఒకరంటే ఈ నిజాన్ని ఒప్పుకోవడంలో మీకు చాలా కష్టంగా ఉంటుంది. మీరు వీళ్ళలా కాకుండా మన దేశం మీద ప్యాట్రియాటిజం ఉన్న మనిషి అంటే, అయితే ఈ రోజు వీడియో మీకు చాలా ముఖ్యమైన వీడియో. ఇది ఒక్క విషయానికి చెందినది కాదు. ఇక్కడ ఎక్కువ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, ఒకటి వెనక ఒకటి వస్తూనే ఉంది. ఎన్నో నెలలుగా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఈ ఇన్సిడెంట్స్ అన్ని మనకి ఒకే ఒక విషయాన్ని అర్థం చేస్తోంది. మన దేశం వన్ నేషన్ వన్ పార్టీ వైపే ఎప్పుడు వెళ్తోంది. మీడియా మూల్యంగా అపోజిషన్ పార్టీ శబ్దాన్ని బయటికి రానివ్వకుండా చేస్తున్నారు. ఎమ్మెల్యేస్ హార్స్ ట్రేడింగ్, కొత్తగా లాని క్రియేట్ చేసి ఎలక్టెడ్ పార్టీస్ దగ్గర నుంచి లాని లాక్కోవడం, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఒక వెపనైజేషన్, ఈడీసీబీఐని ప్రెషర్ చేసి అపోజిషన్ పొలిటీషియన్ని జైలుకి తోయడం, గవర్నర్స్ని ఉపయోగించి స్టేట్ గవర్నమెంట్ విషయాలలో ముక్కు దూర్చడం, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ ఫండ్స్ని విత్ హోల్డ్ చేయడం, ప్రజల దగ్గర నుండి పోరాటం చేసే హక్కుని లాక్కోవడం, ఒకవేళ ఎవరైనా చేశారంటే వాళ్ళని టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్తో దాడి చేయడం, వాళ్ళ ఫండ్స్ మొత్తం దాచిపెట్టడానికి ఎలక్ట్రల్ బాండ్స్ని యూజ్ చేయడం, అపోజిషన్ క్యాండిడేట్ వాళ్ళు ఎలక్షన్లో గెలిచినా కూడా ఎలక్షన్ ఫ్రాడ్ అని చెప్పి వాళ్ళ పార్టీని గెలిపించుకుంటున్నారు. ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఒకే ఒక విషయమే చెప్తాను.
కొంచెమైనా డీసెంట్గా బిహేవ్ చేయండి.
డెమోక్రసీ గురించి మనం డిస్కస్ చేయడానికి ముందు యాక్చువల్లీ డెమోక్రసీ అంటే ఏంటని మనం అందరం తెలుసుకుందాం. ఇది బేసిక్ కాన్సెప్టే, కానీ ఎక్కువ ప్రజలకి దీని మీద కన్ఫ్యూషన్ ఇంకా అండర్స్టాండింగ్ లేదు. కొన్ని ప్రజలు ఏమనుకుంటున్నారంటే దేశంలో రెగ్యులర్గా ఎలక్షన్ జరుగుతున్నాయి, మేము ఓటు వేయగలుగుతున్నాం, అందువల్ల ఇది డెమోక్రటిక్ దేశం. కానీ మీకు ఒక విషయం తెలుసా? ఎలక్షన్ నార్త్ కొరియాలో కూడా జరుగుతోంది. నేను జోక్ చేయట్లేదు, నిజంగా నార్త్ కొరియాలో కూడా జరుగుతోంది. వంద శాతం ప్రజలు అక్కడ ఓటేస్తున్నారు. కానీ ఒకే ఒక డిఫరెన్స్ ఏంటని చూసారంటే, ప్రభుత్వం చూస్ చేసే క్యాండిడేట్కి మీరు ఓట్ చేయలేదంటే అప్పుడు మిమ్మల్ని యాంటీ నేషనల్ అని కన్సిడర్ చేస్తారు. మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తారు, మీ ఇంటిని కూడా వాళ్ళు లాక్కుంటారు. ఒకవేళ డెమోక్రసీ అన్న పదమే ఇక్కడ విషయంగా ఉందంటే నార్త్ కొరియా దేశంలో అఫీషియల్ పేరులో డెమోక్రసీ పేరుని మీరు చూడగలుగుతారు. నార్త్ కొరియాని దాని ప్రభుత్వం డిపిఆర్కే అని చెప్తున్నారు, the Democratic People's Republic of Korea.
కానీ అసలు నిజమేంటి? ఈ దేశంలో డిక్టేటర్షిప్పే ఉంది. సిమిలర్లీ రష్యాని కూడా మన డిక్టేటర్షిప్ గానే కన్సిడర్ చేయాలి. కానీ అక్కడ కూడా ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇందులో డిఫరెన్స్ ఏంటంటే పుటిన్ని ఎదిరించి ఏ క్యాండిడేట్ ఎలక్షన్లో నుంచుంటున్నారో ఏదో ఒక కారణంతో వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తున్నారు, లేదంటే హత్య చేయబడుతున్నారు. ఇందులో ఒక విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ జరగడం వల్ల మాత్రం ఒక దేశాన్ని డెమోక్రటిక్ దేశం అని చెప్పలేం. ఎలక్షన్స్ ఫ్రీగాను ఫేర్గాను జరగాలి. ఇందులో ఫ్రీకి మీనింగ్ ఏంటంటే ప్రజలు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి వేయడానికి స్వతంత్రం ఉండాలి. ఫేర్ అలా అంటే ఎన్నో పొలిటికల్ పార్టీస్కి, ఎన్నో క్యాండిడేట్స్కి గెలవడానికి ఒక ఫేర్ ఛాన్స్ ఉండాలి. ఒక పార్టీకి మాత్రం ఎక్కువ అడ్వాంటేజ్ ఉండేటట్టు అస్సలు ఉండకూడదు. కొద్ది రోజులకు ముందు చండీగఢ్లో మున్సిపల్స్ మేయర్ ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్లో కాంగ్రెస్ ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ అలయన్స్ పెట్టుకున్నారు. ఈ రెండు పార్టీలు కలిపి ముప్పై ఐదు ఓట్లకి ఇరవై ఓట్లు తీసుకున్నారు. పార్టీ ఓట్లు చూశాక ఒకే ఒక విషయం క్లియర్గా అర్థమయ్యింది, ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారనుకున్నారు. కానీ ఈ ఎలక్షన్ జరిగేటప్పుడు అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్ ఏం చేశారో తెలుసా? ఇది పెద్ద విషయమే కాదు, ఇది సీసీటీవీ మూల్యంగా మీరు కూడా చూడొచ్చు. ఈయన ఎనిమిది ఏఏపీ కాంగ్రెస్ ఓట్లని ఇన్వాలిడ్ అని చెప్పారు. ఇది ఒక ఎలక్షన్ ఫ్రాడ్ అని చెప్పొచ్చు. దీన్ని సీసీటీవీ కెమెరా కూడా క్యాప్చర్ చేసింది. ఇన్ఫాక్ట్ ఈయనే సీసీటీవీని చూసి గిరుకుపోయారు. కావాలంటే మీరే ఈయన మొహాన్ని చూడండి. ఈయన కెమెరా చూసే విధానం దొంగలించేసి గిరుకుపోయినట్టే చూస్తున్నారు. మీ అందరికీ తెలిసినట్టు ఈ ఎలక్షన్లో బీజేపీ వాళ్ళు గెలిచారు. ఇంత ఓపెన్ గా ఒక ఎలక్షన్ ఫ్రాడ్ ఎక్కడా జరిగి ఉండదని నేను అనుకుంటున్నాను. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఏమంటున్నారంటే దీన్ని మర్డర్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్తున్నారు. అందువల్ల సుప్రీంకోర్టు హిస్టరీలోనే తీయని ఒక నిర్ణయాన్ని తీస్తున్నారు. ఈ ఎలక్షన్ ని కూడా కాపాడేశారు. కానీ ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఇక్కడ సీసీటీవీ కెమెరా లేదంటే, బ్యాలెట్ పేపర్స్ లేదంటే ఈ దొంగతనాన్ని కనిపెట్టుంటారా? ఇది ఒకే ఒకే ఎగ్జాంపుల్ మాత్రమే. అంతకుముందు ఈ న్యూస్ ని చూడండి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. అస్సాంలో బీజేపీ లీడర్ ఒక బండ్లో ఈవీఎం మెషిన్ ని కనిపెట్టారు. ఆ తర్వాత ఎలక్షన్ ని రీపోల్ చేయమని కూడా ఆర్డర్ వేశారు. కానీ ఇంత పాత న్యూస్ని మనం ఎందుకు మాట్లాడాలి? కొత్త న్యూస్నే చూడండి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఎవరని తెలియని ముగ్గురు వ్యక్తులు పూణేలో శ్వాస తేసిల్ ఆఫీస్ నుండి ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ ఒక కంట్రోల్ యూనిట్ ని దొంగలించారు. ఇక్కడ ఏమైనా ఆట జరుగుతోందా? మన ఎలక్షన్ నిజంగానే ఫ్రీ అండ్ ఫేర్గా జరుగుతోందా? ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ఆర్గనైజేషన్. అది మన దేశంలో ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ని కండక్ట్ చేస్తుందని నమ్ముతున్నాం. ఎలక్షన్ కమిషన్ పార్షియల్ గాను ఇంకా బయాస్డ్ గాను ఉందని వాళ్ళ మీద కంప్లైంట్ చేశారు. ఈ అక్విసేషన్ చాలా పాతది. ఇంతకు ముందు బీజేపీ పొలిటీషియన్ నరేంద్ర మోదీనే దీని మీద నింద చెప్పారు. మీరు అనుకున్నది కరెక్టే. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎలక్షన్ కి ముందే ఎలక్షన్ కమిషన్ మీద ఈ నిందను పెట్టారు. ఆయన ఈయన అప్పుడు జరిగిన ఎలక్షన్లో ఈయనే గెలిచారు. కానీ గత పది సంవత్సరాలుగా ఎలక్షన్ కమిషన్ మీద ఎన్ని నిందలు పెట్టారంటే, ప్రశాంత్ కిషోర్ ఏమంటున్నారంటే ఈ ఎలక్షన్ కమిషన్ బీజేపీ ఒక ఎక్స్టెన్షన్ అని చెప్తున్నారు. ఇంకేమంటున్నారంటే ఇంతవరకు నేను ఇలాంటి ఒక పార్షియల్ ఎలక్షన్ కమిషన్ ని చూసిందే లేదని.
కమిషన్ ఎప్పుడు తన రూల్స్ ని బెంచ్ చేయడానికి చూస్తోందని చెప్తున్నారు. దానికి ఫలితం బీజేపీకి చెందాలని ఎన్నో విషయాలు చేశారని చెప్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు మార్చారు. ఎలక్షన్ కమిషన్ క్లియర్ అండ్ డైరెక్షన్ ని ఇచ్చింది. అదేంటంటే ఇండియన్ ఆర్మీ పేరుని ఎప్పుడు పొలిటికల్ క్యాంపెయిన్ లో యూజ్ చేయకూడదని. కానీ ప్రైమ్ మినిస్టర్ మోదీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కి ముందు కొంచెం కూడా ఆలోచించకుండా ఎయిర్ స్ట్రైక్స్, మార్టిరీస్ పేరు చెప్పి ఓట్లు అడిగారు.
నేను ఫస్ట్ టైం ఓటర్స్ దగ్గర ఒక విషయం అడగబోతున్నాను. మీ యొక్క మొదటి ఓటు పుల్వామాలో తమ ప్రాణాలు అర్పించిన వీరమరణం చెందిన వీరులకి మీ ఓటు సమర్పించబడుతుందని అని చెప్తున్నాను.
ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ ఆదిత్యనాథ్ ఏం చెప్తున్నారంటే ఇండియన్ ఆర్మీని మోడీ సైనికులు అని చెప్పారు.
మోడీజీ యొక్క సైన్యం ఈ దేశం యొక్క ద్రోహిలను తరిమి కొడుతుంది.
ఈ విషయం కోసం ఎలక్షన్ కమిషన్లో కంప్లైంట్ చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజులకి ఎలాంటి యాక్షన్స్ తీయలేదు. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఎలక్షన్ కమిషన్ ఒక క్లీన్ చిట్స్ ని ఇచ్చింది. రూల్స్ ని క్లియర్ గా రాశారు, దాన్ని వైలేట్ కూడా చేశారు. అయినప్పటికీ క్లీన్ చిట్స్. ఇది ఒక్క క్లీన్ చిట్ మాత్రం కాదు, మన ప్రైమ్ మినిస్టర్ కి ఇలాంటివి నాలుగు క్లీన్ చిట్స్ ని ఇచ్చారు. అమిత్ షా రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్ ని పాకిస్తాన్ తో పాటు పోలించి మాట్లాడారు. ఇది కూడా రూల్ కి వ్యతిరేకమే. కానీ ఎలక్షన్ కమిషన్ దీనికి కూడా క్లీన్ చిట్స్ ని ఇచ్చారు. మొత్తంగా చూసారంటే ఏడు కేసెస్ లో ఉన్నాయి. కానీ వీటన్నిటిలోని వాళ్ళకి క్లీన్ చిట్సే దొరికాయి. ఎన్డీటీవీ ఆ టైంలో ఇంకో విషయాన్ని కూడా రిపోర్ట్ చేశారు. అక్కడ ఉన్న మూడు ఎలక్షన్ కమిషనర్లు ఒకరు ఏడు కేసెస్ లో ఐదు కేసెస్ కి వ్యతిరేకంగా చెప్పినట్టు చెప్పారు. అదేంటంటే ఒకే ఒక ఎలక్షన్ కమిషనర్ వీళ్ళకి క్లీన్ చిట్ ఇవ్వకూడదని చెప్పారు. ఆ తర్వాత తెలిసింది ఆయన పేరు అశోక్ లవాసా. ఆ తర్వాత ఈయనకి ఏం జరిగిందని మీకు తెలుసా? ఈయన భార్య, కొడుకు, కూతురు అందరికీ గవర్నమెంట్ ఏజెన్సీస్ నుంచి నోటీస్ వచ్చాయి. Citizen commission on election commission వాళ్ళ రిపోర్ట్లో ఏం తెలియజేశారంటే అశోక్ లవాసాని ఎలక్షన్ కమిషన్ నుండి రిమూవ్ చేశారు అని. కొంచెం ఆలోచిస్తే మనం మాట్లాడేది ఎలక్షన్ కమిషనర్ నుండి. ఇది డెమోక్రసీయా లేదా డిక్టేటర్షిప్? డెమోక్రసీలో separation of powers, independence of institutions, ఈ విషయాల గురించి మీరు స్కూల్లోనే చదివి ఉంటారు. ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్ గా ఉండడం కోసం మన సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ని ప్రకటించారు. ఇక్కడ ఉన్న చీఫ్ ఎలక్షన్ కమిషనరు ఇంకా మిగతా election commissioner three member committee మూల్యంగా అపాయింట్మెంట్ చేస్తున్నారు. మొదటిది ప్రైమ్ మినిస్టర్, రెండవది లీడర్ ఆఫ్ అపోజిషన్, ఇంకా మూడవది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. దీని మూల్యంగా వాళ్ళు అపాయింట్ చేసే ఎలక్షన్ కమిషనర్స్ ఎవరి పక్క నుంచోకుండా ఇండిపెండెంట్ గా పార్షాలిటీ లేకుండా ఉన్నారనేది ఎన్ష్యూర్ చేయాలి. కానీ కొద్ది నెలలకి ముందు మన ప్రభుత్వం ఒక లాని తీసుకొచ్చింది. అదేంటంటే కమిటీ నుండి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని తీసేయాలి. దానికి బదులుగా మా మినిస్టర్ ని మేము ఇందులో అపాయింట్ చేస్తాం. ముగ్గురు ఉన్న కమిటీలో ఇద్దరు ప్రభుత్వానికి చెందిన వాళ్ళు, వాళ్ళే ఇందులో సెలెక్ట్ చేయబోతున్నారు. ఒకవేళ బీజేపీకి నిజంగానే మంచి మనసు ఉందంటే ఎందుకు ఇలాంటి రూల్స్ ని తీసుకొస్తున్నారు? ఎందుకు ప్రభుత్వం ఎలక్షన్ కమిషనర్ అపాయింట్మెంట్ ని కంట్రోల్ చేయాలనుకుంటున్నారు? ఈ విషయాన్ని ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తున్నారు. కానీ సుప్రీంకోర్టులో ఏ యాక్షన్ తీయలేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది సెపరేషన్ ఆఫ్ పవర్స్. ఒకవేళ ప్రభుత్వం ఈ లాని తీసుకొస్తున్నారంటే సుప్రీంకోర్టు రిఫ్యూజ్ చేయలేదని. ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు కూడా కొన్ని విషయాలలో లిమిటేషన్ ని పెట్టారు. ఎమ్మెల్యే ఎలక్షన్ ఇంకా ఎంపీ ఎలక్షన్ లో ఎంత ఖర్చు పెట్టాలని లిమిట్ ఉంది.
ఎంపీ ఎలక్షన్లో నైంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టచ్చు. బీజేపీ ఫోర్ థర్టీ సెవెన్ సీట్లు నుంచుంటున్నారు. అయితే party total spending four hundred and fifteen క్రోర్స్ని దాటకుండా ఉండాలి. కానీ వీళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు? ఇది ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోనే రాసుంది. One thousand two hundred and sixty four crore rupees ఖర్చు పెట్టారు. ఎలక్షన్ కమిషన్ దీన్ని ఎలా అలో చేశారు? సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ దీన్ని కూడా ఎస్టిమేట్ చేశారు. అదేంటంటే బీజేపీ ముందు ఎలక్షన్లో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారని. ఇందులో నలభై ఐదు శాతమే వీళ్ళు ఖర్చు పెట్టాల్సిన అమౌంట్. ఈ రోజు కూడా మీరు ఆ డేటాని తీసి చూసారంటే పదహారు వేల కోట్లకి ఎలక్ట్రల్ బాండ్స్ అమ్ముపడింది. ఆ పదహారు వేల కోట్లలో పదివేల కోట్లు పైగా బీజేపీకి అమ్మపడింది. వెయ్యి ఐదు వందల కోట్లు కాంగ్రెస్కి, ఇంకా ఎనిమిది వందల కోట్లు తృణమూల్ కాంగ్రెస్కి. ఈ అన్ని అమౌంట్స్ ఎలక్షన్ స్పెండింగ్ కన్నా చాలా ఎక్కువ. బీజేపీ లీడర్ ఉమా భారతి ఒకసారి ఏం చెప్పారంటే, ఎలక్షన్స్ అనేది బ్యాడ్ ఆర్ వర్స్ కి మధ్య ఉన్న ఒక చాయిస్ అని. ఈవిడ చెప్పిందేమో కరెక్టే, కానీ మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజలకి సేవ చేయడం కోసం తన జీవితాన్ని అర్పించి మంచికి సేవ చేయాలనుకునే వాళ్ళు ఎలక్షన్ కోసం తొంభై లక్షలు ఎక్కడి నుండి తీసుకొస్తారు? వాళ్ళు ఎలా ప్రమోట్ చేసుకుంటారు వాళ్ళని? ఎస్పెషలీ ఆపోజిషన్ పార్టీ దగ్గర వెయ్యి ఐదు వందల కోట్లు ఉన్నప్పుడు. సమస్య ఎలక్షన్లో మాత్రం కాదు, ఏదైనా అపోజిషన్ పార్టీ గెలిచినా కూడా అప్పుడు ఆ ప్రభుత్వాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. బీజేపీ హార్స్ ట్రేడింగ్ చేస్తున్నారని ఎన్నోసార్లు వాళ్ళ మీద నిందని వేశారు. దీన్ని ప్రజల్ని ఉపయోగించి బీజేపీ వాళ్ళందరూ ఎమ్మెల్యే వాళ్ళని ఒక రిసార్ట్ ని తీసుకువెళ్తున్నారు. అక్కడ వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చి వాళ్ళు నోరు మూయిస్తున్నారు. ఈ హార్స్ ట్రేడింగ్ అలిగేషన్ నిజంగానే నిజమేనా? నేను ఖచ్చితంగా చెప్పలేను, ఎందుకంటే నేను రిసార్ట్కి వెళ్ళి తొంగి చూడలేదు కదా. కానీ మీరే ఆలోచించండి, రిసార్ట్లో కూర్చుని ఉన్న వాళ్ళు ఏవైనా లూడో ఆడుకుని ఉండుంటారా? ఈ విషయాల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికే ఇన్వెస్టిగేట్ ఏజెన్సీస్ ఉన్నారు. కానీ ప్రతి ఇన్వెస్టిగేట్ ఏజెన్సీస్ పొలిటికల్ పార్టీ చెప్పినట్టు చేశారంటే మరి ఈ నిందలన్నింటినీ ఎవరు ఇన్వెస్టిగేట్ చేస్తారు? ఈ ఎమ్మెల్యేల ఇంట్లో ఏం జరుగుతుందని ఆలోచించండి. డబ్బులు తీసుకుని ఇంటికి వచ్చిన ఆ ప్రజా నాయకుడు ఆయన పెళ్ళం పిల్లల దగ్గర ఏం చెప్తాడు? అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? త్వరగా రండి, నేను ఒక సంతోషమైన విషయం చెప్పాలి. నేను ప్రజల గొంతుని బయటికి లేపకుండా చూసుకున్నా. నేను ప్రజల మెడని నొక్కేసి వచ్చాను. రండి వచ్చి స్వీట్ తీసుకోండి. కోట్లకి అమ్ముపడిన ఒక ఎమ్మెల్యే ఇంకొక వైపు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన ఏం చెప్తారు? పిల్లలు ఇలా చూడండి, నేను ఎంత డబ్బుల్ని తీసుకొచ్చాను అని. మన భారతదేశంలో హార్స్ ట్రేడింగ్ అనే మురికిని పడేలా చేశానండి. ఇలాంటి ప్రజానాయకుల్ని చూస్తుంటే కోపం వస్తోంది, ఒకవైపు దయ కూడా వస్తోంది. వీళ్ళు ఎంత మిసరబుల్ గా ఉన్నారు, ఎంత దిగజారిపోయారు. డబ్బుల్ని చూపించి హార్స్ ట్రేడింగ్ చేయడం ఒకే ఒక దారి మాత్రమే. ఏ ఒక ఎమ్మెల్యే కూడా దీనికి ఒప్పుకోలేదంటే దీనికి ఇంకొక దారి ఉంది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్. ఈడీని ఉపయోగిస్తున్నారు. ఈడీ ఒక వెపనైజేషన్. పోయిన సంవత్సరం పద్నాలుగు పొలిటికల్ పార్టీ సుప్రీంకోర్టులో కంప్లైంట్ చేశారు, ఎలా ఒక ప్రభుత్వం ఈడీ ఇంకా సిబిఐని ఉపయోగించి అపోజిషన్ లీడర్స్ ని వ్యతిరేకిస్తున్నారని. వాళ్ళేమన్నారంటే పొలిటికల్ లీడర్స్ మీద మూడు వేల రైట్స్ ని పంపించారని. రెండు వేల పద్నాలుగుని పోలిస్తే ఈ ప్రజా నాయకులకి వ్యతిరేకంగా ఈడీ నాలుగు శాతం కేసెస్ ని ఎక్కించారు.
అందులోనూ ninety five percent cases opposition పార్టీకి వ్యతిరేకంగా ఉంది. ఈడీ అందుకు ఏం చెప్పారంటే వాళ్ళ కన్విక్షన్ రేట్ చాలా ఎక్కువ అని, మీ కన్విక్షన్ రేట్ నైన్టీ సిక్స్ పర్సెంట్లో ఉందని. ఇందులో ఇరవై ఐదు కేసెస్ ట్రయల్ అయిపోయింది, ఇరవై నాలుగు కేసెస్ కి కన్విక్షన్ దొరికాయి. కానీ నిజమేంటో తెలుసా? రెండు వేల ఐదు నుండి ఈ రోజు వరకు ఈడీలో పూర్తిగా ఐదు వేల తొమ్మిది వందల ఆరు కేసెస్లు ఫైల్ అయ్యాయి. కానీ ట్రయల్స్ ఏమో ఇరవై ఐదు కేసెస్ కి మాత్రమే జరిగాయి. ఇందులోని కన్విక్షన్స్ ఇరవై నాలుగు కేసెస్ కి మాత్రమే. అలాంటి జీరో పాయింట్ ఫైవ్ కేసెస్ ని మాత్రమే వాళ్ళు పూర్తి చేశారు. అపోజిషన్ పొలిటీషియన్ మీద ఏదైనా ఈడీ కేసు వచ్చిందంటే వాళ్ళు బీజేపీలో జాయిన్ అయ్యారంటే సడన్ గా కేసు మొత్తం మాయమైపోతున్నాయి. ఆయనకి ఎదురుగా ఉన్న అన్ని కేసెస్ ని డ్రా చేస్తున్నారు. అందుకని ఈయన కోసం ఒక కవిత రాశారు.
Washing powder Modi, washing powder Modi, అన్ని అబద్ధాలు చెప్తాడు, అన్ని దాచేస్తాడు, ఒకే ఒక నిమిషంలో అన్ని మార్చేస్తారు.
ముందు హిమంత బిశ్వ శర్మ కాంగ్రెస్ లో ఉండేవారు. అప్పుడు శారదా చిట్ ఫండ్ స్కామ్ లో ఇరుక్కున్నారు. ఇన్వెస్టిగేషన్ కోసం సిబిఐ అతన్ని రెండు వేల పద్నాలుగులో పిలిచారు. కానీ అదే ఆయన రెండు వేల పదిహేనులో బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఆయన మీద ఏడు కరప్షన్ అలిగేషన్ ని వేశారు. అందులో ఒక కేసు ఏంటంటే ల్యాండ్ ని స్కామ్ చేశారని, ఇంకో కేసు సిల్క్ అండ్ మొగా ఇండస్ట్రీతో సిండికేట్ చేస్తున్నారని. కానీ ఇతను బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఈయన మీద ఎటువంటి విచారణలు జరగట్లేదు. బీజేపీ వాషింగ్ మిషన్ లోపల దూరిన పొలిటీషియన్ లిస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి. సువేందు అధికారి, జితేందర్ తివారీ, నారాయణ్ రాణే, యడియూరప్ప, ప్రవీణ్ దారేకర్, హార్దిక్ పటేల్, ఇంకా అజిత్ పవార్, ఇలా ఉన్న ఎన్నో పొలిటీషియన్స్ ని ప్రైమ్ మినిస్టర్ మోదీ స్పీచ్ ఇచ్చేటప్పుడల్లా వీళ్ళని చూడండి ఎంత లంచం తీసుకుంటున్నారు, ఎన్సీపీ అంటే నేషనల్ కరప్ట్ పార్టీ, వీళ్ళల్లో ఎవరికి ఓటేయకండి. కానీ ఈ లీడర్స్ అందరూ బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ మొత్తం ఆగిపోయింది, కరప్షన్స్ అన్ని మాయమైపోయింది. బీజేపీ లీడర్ అటల్ బిహారీ వాజ్పేయి ఒకసారి చెప్పారు, అధికారం కావాలని తప్పుడు వాళ్ళు సహాయం అడిగామంటే అలాంటి ఒక అధికారాన్ని నేను అసలు ముట్టుకోను కూడా ముట్టుకోనని.
తప్పుడు వాళ్ళకి సహాయం చేసి నాకు అధికారం దొరకాలంటే నాకు అలాంటి అధికారం నాకు వద్దే వద్దు.
కానీ ఆ కాలం ఇంకోలా ఉండేది. అప్పుడు ఉన్న బీజేపీకి ఇప్పుడున్న బీజేపీకి ఎన్నో డిఫరెన్సులు ఉన్నాయి. నితిన్ గడ్కరీ దగ్గర మోదీ వాషింగ్ పౌడర్ గురించి మనం అడిగినప్పుడు ఆయన నవ్వుతో జవాబు చెప్తున్నారు. అదేంటంటే బీజేపీ సోప్ ఈకో ఫ్రెండ్లీ అంట. ఎలక్షన్లో గెలవడం చాలా అవసరం, ఎవరు గెలుస్తున్నారో వాళ్లే పవర్కి వస్తున్నారు.
బీజేపీ వాళ్ళ దగ్గర సోప్ ఉంది కదా, అది అందరినీ క్లీన్ చేస్తుందా?
అది ఎకో ఫ్రెండ్లీ సోప్.
ఆ.
ప్రజలారా, మీరు ఎవరు చెప్పేది ఒప్పుకుంటారు? ఈ రోజు ఉన్న నితిన్ గడ్కరీనా లేదా ఆ రోజు ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి? అది కమెంట్స్ లో చెప్పండి. డబ్బులిచ్చి నోరు మూయించడం, ఈడీ ప్రెషర్ ఇచ్చిన తర్వాత కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు బీజేపీలో జాయిన్ అవ్వలేదంటే వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు జరుగుతూనే ఉంటాయి. అది మాత్రం కాకుండా ఇంకొన్ని కేసెస్ లో ఎలాంటి విచారణలు లేకుండా వాళ్ళని జైల్లో వేస్తున్నారు. వాళ్ళు నెలల కొద్దీ జైల్లోనే ఉండాలి. ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ రాఘవ్ చద్దా ఏమంటున్నారంటే, ఒకవేళ మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్, అభిషేక్ బెనర్జీ, సంజయ్ రౌత్, ఫరూక్ అబ్దుల్లా, తేజస్వి యాదవ్ వీళ్ళందరూ బీజేపీలో జాయిన్ అయ్యారంటే ఈడీ సిబిఐలో వీళ్ళకి ఎన్ని కేసెస్లు ఉన్నాయో వాటన్నిటిని క్లోజ్ చేస్తారు. మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్ ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు.
ఒకవేళ కన్విక్షన్ తర్వాత శిక్షణ కోసం జైల్లో వేస్తున్నారంటే అది ఇంకో విషయం. కానీ ఇక్కడ కన్విక్షన్ ని ప్రూవ్ చేయడానికి ముందరే అపోజిషన్ పొలిటీషియన్ ని జైలుకి పంపిస్తున్నారు. ఇంతకన్నా దారుణమైన విషయాలు ఏంటంటే ఏ స్టేట్ లో అపోజిషన్ పార్టీ పవర్ లో ఉందో అక్కడ వాళ్ళ పనిని సరిగ్గా చేయనివ్వట్లేదు. ఒక స్టేట్ కాదు, రెండు స్టేట్ కాదు, ఎన్నో స్టేట్లు మోదీ గవర్నమెంట్ మీద ఈ నిందని పెడుతూనే ఉన్నారు. గవర్నర్స్ ద్వారా వాళ్ళ డే టు డే లైఫ్ లో వీళ్ళు ఇంటర్ఫేర్ అవుతున్నారు. వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు, మా పనులన్నీ వీళ్ళు ఆపేస్తున్నారని. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఇలాగే చెప్పారు. వెస్ట్ బెంగాల్ గవర్నర్ మీద ఈ నిందని కూడా పెట్టారు. తమిళనాడు ప్రభుత్వం కూడా ఇలాగే చెప్పారు. ఢిల్లీ ప్రభుత్వం కూడా సేమ్ ఇలాగే చెప్పారు. ఇంతెందుకు కేరళ ప్రభుత్వం కూడా చెప్పారు. పోయిన ఏడాది కేరళ గవర్నమెంట్ ఏ నిందని పెట్టారంటే, మేము ఒక బిల్ పాస్ చేస్తున్నామంటే మా గవర్నర్ రెండు ఏడాది దానికోసం వెయిట్ చేపిస్తున్నారని, బిల్స్ ని అప్రూవ్ చేయట్లేదని. దీనికోసం కేరళ గవర్నమెంట్ సుప్రీం కోర్టులో కూడా కేసుని ఫైల్ చేశారు. కోర్టు ఏం చెప్పారంటే గవర్నర్స్ ఇలాంటి బిల్స్ ని హోల్డ్ చేయకూడదని, ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పారు. ఢిల్లీలో ఎల్జీ ఇంకా ఢిల్లీ ప్రభుత్వంతో జరిగిన ఇష్యూస్ గురించి మీరు ఎన్నో ఏడాదిగా వింటూ ఉంటారు. సీఎం కేజ్రీవాల్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, అదేంటంటే ఎన్నో ఏడాదిగా వీళ్ళు మమ్మల్ని పనిచేయనివ్వట్లేదని, ఎల్జీ మా పని మధ్య ఇంటర్ఫియర్ అవుతున్నారని. ఈ విషయం కోసం ఢిల్లీ గవర్నమెంట్ కూడా సుప్రీం కోర్టు దగ్గరికి వెళ్లారు. సుప్రీం కోర్టు కూడా ఒక డిసిషన్ ని ఇచ్చారు. సుప్రీం కోర్టు ఏం చెప్పారంటే ఎల్జీ ఇలా ఇంటర్ఫియరెన్స్ అవ్వకూడదని, అలాగే నిజమైన పవర్ ప్రభుత్వం చేతుల్లోనే ఉందని. సుప్రీం కోర్టు నిర్ణయం తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేశారో తెలుసా? వాళ్ళు కొత్త లాని తీసుకొస్తున్నారు ఢిల్లీ పవర్ ని లాక్కోవడం కోసం. G N C T D, government of national capital territory of Delhi amendment act twenty twenty three. దీన్ని ఉపయోగించి మోదీ ప్రభుత్వం ఢిల్లీ గవర్నమెంట్ దగ్గర ఉన్న పవర్స్ ని ఎల్జీకి తగినట్టు బెండ్ చేసుకున్నారు.
చాలా హాస్పిటల్స్ కట్టాము, వైద్య శాఖలో మార్పులు తెచ్చాము, అన్ని మందులు దొరికేలా ఏర్పాటు చేశాము. వీళ్ళు వాళ్ళ పవర్స్ అంతా యూజ్ చేసి ఏం చెయ్యాలనుకుంటే చేసి ఆ టాబ్లెట్స్ అన్ని ఆపేశారు. మొదట్లో హాస్పిటల్లో చేయాల్సిన టెస్ట్లన్నీ ఆపేశారు. గత మూడు నెలలుగా ఈ హాస్పిటల్లో ఒక్క టెస్ట్ కూడా జరగలేదు. వీళ్ళు ఎంత మోసగాళ్ళంటే ల్యాబ్కు వెళ్లాల్సిన పేమెంట్ కూడా వీళ్ళు ఆపేశారు. ఒకే ఒక ఆర్డర్ ని పాస్ చేసి అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అందరినీ తీసేశారు. ఇప్పుడు హాస్పిటల్లో రిజిస్టర్ చేయడానికి మనుషులే లేరు. ఇప్పుడు చెప్పండి, మీరు ఈ ఢిల్లీ ప్రజల్ని చాలా చంపాలని ఎదుర్కొంటున్నారా?
కాస్త మీరే ఆలోచించండి మిత్రులారా. ఒకవేళ మీరు మోదీ ఫ్యాన్ అంటే ఆ విషయాన్ని ఒకసారి మీ మైండ్లో నుంచి తీసేయండి. నిజమైన మనసుతో మీరే మిమ్మల్ని అడగండి. ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ మోదీకి తన దేశం మీద నిజమైన బాధ్యత ఉందంటే, ప్రజల మీద బాధ్యత ఉందంటే ఒకరు ఇలా అంతా చేస్తారా? కొంతమంది ఇప్పుడు ఎలా ఆలోచిస్తారంటే, ఖచ్చితంగా ఒక అపోజిషన్ పార్టీ నాకు ఈ వీడియో చేయడానికి డబ్బులు ఇచ్చుంటారని. కానీ నిజం చెప్తున్నాను, ఏ పొలిటికల్ పార్టీ నాకు డబ్బులు ఇవ్వలేదు. నేను ఈ వీడియోలో చూపించేవన్నీ మన దేశంలో నిజంగా జరిగినది. మన దేశం మీద మీకు నిజంగానే బాధ్యత ఉందంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు కళ్ళు తెరుచుకోండి. న్యూస్ లాండ్రీలో రెండు రోజులకు ముందు జరిగిన ఇన్వెస్టిగేషన్లో ఏమంటున్నారంటే, ఈడీని అపోజిషన్ పార్టీకి వ్యతిరేకంగా మాత్రం కాదు, కంపెనీస్కి వ్యతిరేకంగా కూడా యూజ్ చేస్తున్నారు. ఇంచుమించు ముప్పై కంపెనీలు ఇంతవరకు బీజేపీకి ఎటువంటి డొనేషన్లు చేయలేదు. వాళ్ళకి వ్యతిరేకంగా ఇప్పుడు రైడ్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మనకు ఒక ప్యాటర్న్ కనిపిస్తున్నాయి. రైడ్ చేసిన తర్వాత ఆ కంపెనీలు బీజేపీకి ఎన్నో కోట్లు డొనేట్ చేస్తున్నారు. IT ED రైడ్లు జరిగిన కంపెనీస్ అన్ని nearly three thirty five crore వరకు డొనేట్ చేశారు బీజేపీకి. అలాంటి ఈ కంపెనీల్ని బెదిరించి డబ్బులు తీసుకుంటున్నారా బీజేపీ? మన ఎలక్షన్స్ అన్ని ఫ్రీ అండ్ ఫేర్ దారిలోనే జరుగుతున్నాయా? ఇందులో మీడియాకి కూడా అతిపెద్ద రోల్ ఉంది. ఫేర్ ఎలక్షన్స్ కి అర్థం ఏంటంటే ruling party politician, opposition politician వీళ్ళిద్దరూ మాట్లాడడానికి ఈక్వల్ స్పేస్ దొరకాలి. వీళ్ళిద్దరికీ మీడియాలో మోరార్లెస్ ఒకే అవకాశమే దొరకాలని నేను చెప్తాను. కానీ మన మీడియాలో మనం ఏం చూస్తున్నామో మీకే తెలుసు. రాత్రి పొద్దున్న ఇరవై నాలుగు గంటలు మన ప్రభుత్వాన్నే పొగుడుతూ ఉన్నారు, రూలింగ్ పార్టీని పొగుడుతూనే ఉన్నారు, వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నారు.
దేశంలో ఉండే ప్రతి అమ్మలు వాళ్ళ పిల్లల్ని ప్రధానమంత్రి మోదీలాగా అవ్వాలని, ఒక్కొక్కరు మోదీలాగా చాలా ఆవేశంగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతున్నారు. మోదీ గారికి ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క సొల్యూషన్ ఉంది.
మోదీలాగా ఎవరూ లేరు. మోదీ ఒక కొత్త ఇండియాని సృష్టించారు. P M number one.
Opposition party ఈ దేశం మొత్తం యాత్ర చేసినా వాళ్ళ ప్రామిసెస్ ని ప్రజల ముందర చెప్పినా అది వేస్టే. ఒక కాలంలో మన దేశంలో దూరదర్శన్ ఛానల్లో రూలింగ్ పార్టీస్ ఇంకా అపోజిషన్ పార్టీ లీడర్ అంతా న్యూస్ ఛానల్లో కూర్చుని ఎలక్షన్ డిబేట్లు చేస్తూ ఉంటారు. వీళ్ళకిద్దరికి మాట్లాడడానికి అవకాశాలు ఉండేది. ఇప్పుడు ఉన్న దూరదర్శన్లో వీళ్ళు ఇలా చేయగలరా? బీజేపీ స్పోక్స్ పర్సన్ ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే టీవీ యాంకర్స్ ఇప్పుడు బీజేపీ స్పోక్స్ పర్సన్స్ గా మారిపోయారు. ప్రజల కోసం ప్రభుత్వాన్ని ప్రశ్న అడగాల్సిన వీళ్ళు ప్రభుత్వాన్ని డిఫెండ్ చేస్తున్నారు. ఎంతలా డిఫెండ్ చేస్తున్నారంటే ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ కి కారణం యువతలే అంట. ఒకవేళ మీరు ఎలక్షన్లో అపోజిషన్ పార్టీని గెలిపించారంటే వాళ్ళు ప్రజల్ని తిట్టడానికి మొదలెడుతున్నారు.
ఢిల్లీలో ఉండే ప్రజలు కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీని ఓడించేసింది. మనం ఓటు వేయాలంటే ఎందుకోసం మనం వెయ్యాలి, తర్వాత ఎటువంటి విషయాలకి వేయాలని చెప్పి ఆలోచించండి.
ఎన్డీటీవీ మాత్రమే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్న అడిగే చివరి ఛానల్గా మిగిలింది. కానీ దాన్ని కూడా ప్రైమ్ మినిస్టర్ మిత్రుడు అదాని దీన్ని కొనేశారు. ఈరోజు మన దేశంలో ఉన్న టీవీ న్యూస్ ఛానల్ అన్నింటినీ వీళ్ళ వంతు చేసుకున్నారు. ప్రభుత్వం ప్రజల డబ్బులతో అడ్వర్టైజ్మెంట్ అనే పేరుతో ఆ టీవీ న్యూస్ ఛానల్ కి ఎన్నో డబ్బుల్ని ఇస్తున్నారు. ఈ టీవీ న్యూస్ ఛానల్స్ అన్ని ప్రజలు నోరు మూసడానికి యూస్ అవుతోంది. నిజమైన న్యూస్ మీకు వచ్చి చేరలేదంటే మీరు ఎవరికి ఓటేయాలని ఫ్రీగాను ఫేర్ గాను ఎలా డిసైడ్ చేయగలరు? డెబ్బై ఏడు రోజులుగా మణిపూర్ మండిపోతోంది. అది ఏ టీవీ న్యూస్ ఛానల్లోనూ స్పెషల్ రిపోర్ట్ గా చేయలేదు. రీసెంట్లీ సిఏజీ పన్నెండు రిపోర్ట్ ని ప్రెసెంట్ చేశారు. అందులో మనం ఎన్నో మినిస్ట్రీస్ ఇంకా డిపార్ట్మెంట్ ఒక ఇర్రెగ్యులారిటీస్ ని చూడగలుగుతాం, కరప్షన్ ఇన్స్టాన్సెస్ ని చూడగలుగుతాం. ఆయుష్మాన్ భారత్ స్కీమ్ లో తొమ్మిది లక్షల పైగా ప్రజలు మూడు నంబర్ని మాత్రమే యూజ్ చేశారు. కోట్లాది కొద్ది డబ్బుల్ని మూడు వేల నాలుగు వందల పేషెంట్ల కోసం యూజ్ చేశారు. పేషెంట్స్ అందరూ ఆల్రెడీ చనిపోయారు. సిఏజీ నుంచి ఈ రిపోర్ట్ వచ్చినప్పుడు ప్రభుత్వం సిఏజీలో ఉన్న ఆఫీసర్స్ ని ట్రాన్స్ఫర్ చేశారు. ఈ న్యూస్ మీలో ఎవరిలో ఒక్కరికైనా తెలుసా? మీరు వినడానికి అవకాశమే లేదు. అది ఎలా మీ దగ్గరకు వచ్చి చేరుతుంది? ప్రజల దగ్గర ఇంకో మిస్అండర్స్టాండింగ్ కూడా ఉంది. ప్రజలు డెమోక్రసీ ఇంకా మెజారిటేరియన్తో కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు బండ్లో ఐదుగురితో కలిసి వెళ్తున్నారు.
ఆ బండ్లో ఉన్న ఒకడు నేను శబ్దంగా పాట వినాలని చెప్తున్నాడు, లౌడ్ మ్యూజిక్ పెట్టమని మీ దగ్గర చెప్తున్నాడు. ఆ విషయం చేయడానికి వాడి బ్రదర్ ఇంకా ఫ్రెండ్స్ని వాడు కన్విన్స్ చేస్తున్నాడు. కానీ మీరు హార్ట్ ప్రాబ్లం ఉన్న మీ నాన్నతో ట్రావెల్ చేస్తున్నారు. మీరు చెప్తున్నారు వద్దు ప్లీజ్ లౌడ్ మ్యూజిక్ వద్దని. వాడేమంటున్నాడంటే ఇది డెమోక్రసీ కదా, ఓటేద్దామని. అప్పుడు ముగ్గురు లౌడ్ మ్యూజిక్ కావాలని చెప్తున్నారు. మీరు ఇంకా మీ నాన్న లౌడ్ మ్యూజిక్ వద్దని చెప్తున్నారు. మెజారిటీగా ఉన్న వాళ్ళు లౌడ్ మ్యూజిక్ కావాలని చెప్తున్నారు. ఇది డెమోక్రసీ కాబట్టి ఆ బండ్లో లౌడ్ మ్యూజికే ప్లే చేస్తున్నారు. అలాంటి ఇదే డెమోక్రసీకి సరైన దారా? లేదు, ఇది స్టూపిడిటీ. దీనికి రియల్ లైఫ్లో నేను ఒక చిన్నదిగా ఎగ్జాంపుల్ని ఇస్తాను. ఇప్పుడు గుర్గాన్ సొసైటీలో వచ్చిన సర్కులర్ని మీరే చూడండి. Dear residents, this is to inform you that two wheeler not permitted inside our society as per the decision of our management. అదేంటంటే సొసైటీ లోపల పెద్ద పనులు వెళ్ళొచ్చు, కానీ టూ వీలర్ ఇంకా స్కూటీస్ వెళ్ళకూడదు. ఒక ఓపెన్ డిస్క్రిమినేషన్ ని మీరు చూడొచ్చు. ఈ ఆర్డబ్ల్యూఏ మేనేజ్మెంట్ ఉన్నారు కదా, వాళ్ళని కూడా మేనేజ్మెంటే కదా ఎలక్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ రూల్ మీకు నచ్చలేదంటే మీరు ఊరుకోండి, ఎందుకంటే ఇక్కడ ఉన్న మెజారిటీ పీపులే కలిసి వాళ్ళని ఎలక్ట్ చేశారు. మెజారిటేరియన్ని ఇంకా డెమోక్రసీని ఒకటికొకటి కలిపి కన్ఫ్యూజ్ చేసుకునే వాళ్ళు బుద్ధి ఒక్క సొసైటీలో మాత్రం కాదు, ఇలా మన దేశంలో ఒకటికి పైగా ఎన్నో స్టూపిడ్ రూల్స్ ని మీరు చూడగలుగుతారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఈ ఆర్టికల్ ని మీరే చూడండి. బ్యాంక్ ఎంప్లాయీ ఏమంటున్నారంటే చెల్లికి అపార్ట్మెంట్ ని ఎవరు రెంట్కి ఇవ్వట్లేదని, ఎందుకంటే ఎన్నో ఆర్డబ్ల్యూఏ వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేశారు. ఇది ఎందుకంటే వాళ్ళ చెల్లి ఒక ఎయిర్ హోస్టర్స్, ఎయిర్ హోస్టర్స్ కి వాళ్ళ అపార్ట్మెంట్ లో రెంట్కి ఇవ్వవని కొన్ని సొసైటీస్ చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ టైమింగ్ ఆడ్ గా ఉంటుందంట. ఎప్పుడు చూసినా ఆర్డబ్ల్యూఏ వాళ్ళకి తగినట్టు రూల్స్ ని మార్చుకుంటున్నారు. నోయిడాలో కొన్ని సొసైటీస్ లో ఎంట్రీ ఎగ్జిట్ ఫీజు ను కూడా పెట్టారు. మీరు ఒకవేళ ఆ సొసైటీలో అపార్ట్మెంట్ ని రెంట్ కి తీసుకోవాలనుకుంటే ఎంట్రీ ఎగ్జిట్ ఫీజు కట్టాలి. మీ ఇంటి ఓనర్ కి పే చేసేటట్టు మీరు అలాగే పే చేయొచ్చు, కానీ సొసైటీ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఎగ్జిట్ ఫీజు ని కట్టాలి. లోకల్ లెవెల్లో మన మెజారిటేరియనిజం ని చూడాలంటే దానికి ఆర్డబ్ల్యూఏ మంచి ఎగ్జాంపుల్ గా ఉంది. పొలిటీషియన్స్ ప్రభుత్వం ఇలాగే ఉంటుందని కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు. అదేంటంటే ఒకసారి మనం పొలిటీషియన్స్ ని ఎలక్ట్ చేసామంటే వాళ్ళు పవర్ కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం తోచితే అది వాళ్ళు చేస్తారు. మన కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్లో నాలుగు పదాలు చాలా క్లియర్ గా ఉంది: liberty, equality, fraternity and justice. ఈ నాలుగు పదాలు డెమోక్రసీకి corner stone. In fact doctor Ambedkar ఒక అడుగు ముందుకెళ్ళిపోయారు. ఆయన ఏం చెప్పారంటే ఈ నాలుగు పదాలు జీవితానికే ప్రిన్సిపల్స్ అని చెప్పారు. మెజారిటీ ఓటింగ్ కి అర్థం ఏ ఒక్కరి దగ్గర నుంచైనా హక్కుని లాక్కోవచ్చు, డిస్క్రిమినేషన్ చేయొచ్చు, రూల్స్ ని లాక్కోవచ్చు అనేది కాదు. ఈ కారణాల వల్ల ప్రభుత్వం వల్ల తీయబడిన కొన్ని విషయాలు డెమోక్రసీకి వ్యతిరేకంగా ఉందని మనం చెప్పొచ్చు. మన సుప్రీంకోర్టు భాషలో చెప్పాలంటే అదే అన్కాన్స్టిట్యూషనల్. అదేంటంటే కొద్ది రోజులకు ముందు ఇది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ ని స్ట్రైక్ అవుట్ చేశారు. అప్పుడు ప్రభుత్వం ఇది ఆర్బైటల్ రూల్స్ గా చేశారని చెప్పారు. ఈ ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ ఎందుకని అన్కాన్స్టిట్యూషనల్, ప్రజలకి వ్యతిరేకంగా ఉందని నేను ముందు వీడియోలోనే పోస్ట్ చేశాను. ఇది నిజానికి చాలా మంచి విషయం. సుప్రీంకోర్టు ఈ విషయాన్ని చాలా లేట్ గా చేశారు, కానీ డెమోక్రసీకి ప్రజలకి చాలా ఫేవర్ గా డిసిషన్ తీశారు. ఇంకా ప్రభుత్వాన్ని అకౌంటబుల్ గా పెట్టుకునేది సుప్రీంకోర్టు పని మాత్రం కాదు. ఒక నిజమైన డెమోక్రసీలో ఇది అపోజిషన్ పార్టీది, మీడియాది, సివిల్ సొసైటీది, ఆఖరికి ప్రజలది కూడా. ఇంకా ఈ కారణాల వల్లే ఆర్టీఐ లాంటి మెకానిజం ఉంది, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్. దీని ద్వారా మనం ప్రభుత్వ ఇన్ఫర్మేషన్ ని తీసుకోవచ్చు. ఈ కారణాల వల్లే మీడియాని ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్తున్నారు, ఎందుకంటే అది ప్రభుత్వాన్ని అకౌంటబుల్ గా పెట్టుకుంటుందని. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? Till date prime minister Modi zero press conference ని పెట్టారు, ఎందుకంటే అక్కడ అన్స్క్రిప్టెడ్ ప్రశ్నని అడుగుతారని. అకౌంటబిలిటీ ఇక్కడ ఆల్మోస్ట్ జీరోలో ఉంది. ప్రెస్ కాన్ఫరెన్స్ ని వదిలేయండి, ఒక అన్స్క్రిప్టెడ్ ప్రశ్నని ఎదుర్కోవడానికి కూడా ఈయన దగ్గర ధైర్యం లేదు. మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయన ఇంచుమించు నూట పదిహేడు సార్లు ప్రెస్ కాన్ఫరెన్స్ చేశారు, వాళ్ళని అడ్రస్ చేశారు. మన దేశంలో చివరిసారి ప్రాపర్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ ప్రైమ్ మినిస్టరే చేశారు. అది జరిగి పది ఏడాదులకి పైగా అయిపోయింది. ఈ చివరి ప్రెస్ కాన్ఫరెన్స్ లో ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ దగ్గర సిక్స్టీ టూ అన్స్క్రిప్టెడ్ క్వశ్చన్స్ ని అడిగారు. ఇక్కడ వందలు పైగా జర్నలిస్ట్ ఉన్నారు. ఒక మంచి డెమోక్రసీలో ఈ అకౌంటబిలిటీని రీజన్ గా పెట్టే ప్రజలకి ప్రొటెస్ట్ చేయడానికి అనుమతిని ఇస్తున్నారు. ఒకవేళ మన దేశం వల్ల ఎన్నుకోబడిన మేనేజర్స్ ఆర్టీఐ ముందు అకౌంటబిలిటీకి ఇంట్రెస్టెడ్ గా లేదంటే, మీడియాకి అకౌంటబిలిటీ చెప్పలేరంటే ఖచ్చితంగా ప్రజలకి మాత్రం అకౌంటబిలిటీగా ఉండాలి. ఎన్నో పాజిటివ్ ఎగ్జాంపుల్స్ ని మనం యూపీలో చూడగలుగుతాం. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక డిఫరెంట్ అయిన అన్డెమోక్రటిక్ రూల్ ని తీసుకువచ్చారు. అందులో ఏమన్నారంటే కోచింగ్ సెంటర్స్ కి గైడ్ లైన్స్ ఉందని. అదేంటంటే అమ్మాయిలకి క్లాసెస్ రాత్రి ఎనిమిదింటికి పైగా జరగకూడదని, ఒకవేళ అలా చేశారంటే మీకు ఎదురుగా యాక్షన్ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం వాళ్ళ సైడ్లో ఏ జస్టిఫికేషన్ ఇచ్చుంటారు? అమ్మాయిలు సేఫ్టీ కోసం ఇది చేస్తున్నామని. అసలు ఇందులో సెన్స్ ఉందా? అమ్మాయిలకి ఎవరి వల్ల ప్రమాదం ఉందో వాళ్ళని కంట్రోల్ చేయకుండా అమ్మాయిల్ని మీరు బందీలుగా పెడుతున్నారు. పెద్ద సోషల్ యాక్టివిస్ట్ మాలా బందారి దీన్ని ఎదిరించి, ఈ రూల్ని ఎదిరించి ప్రొటెస్ట్ చేశారు. ఈ ప్రొటెస్ట్ తర్వాత యూపీ గవర్నమెంట్ ఈ బ్యాన్ని రివోక్ చేసుకున్నారు. ఈ ఒక చిన్న ఇన్సిడెంట్ ప్రజలకి ఈ దేశంలో ఎంత పవర్ ఉందని చూపిస్తోంది. కానీ ప్రజల దగ్గర నుండి ప్రొటెస్ట్ చేసే హక్కుని వీళ్ళు లాక్కున్నారంటే, కొద్ది రోజులకు ముందు రైతులందరూ కలిసి పోరాటం చేస్తున్నప్పుడు ప్రభుత్వం వాళ్ళకి మేకలతో స్వాగతం పలికారు. కొన్ని చోటల్లో రోడ్డుల్ని కూడా వీళ్ళు పాడు చేశారు. అప్పుడే వీళ్ళని కంప్లీట్ గా బ్లాక్ చేయగలమని. ఆ తర్వాత రైతుల మీద రబ్బర్ బుల్లెట్ ని విసిరారు, అలాగే టియర్ గ్యాస్ ని విసిరారు, అది కూడా డ్రోన్ ని ఉపయోగించి. అది చూడడానికి ఒక వార్ జోన్ లాగా కనిపించింది. ఫోటోస్ చూస్తుంటే దేశానికి బార్డర్ లా అనిపించింది. చెప్పాలంటే ఇండియా చైనా బార్డర్ లాగా. అక్కడ కూడా ఇంతలాంటి ఏర్పాట్లు ఉండవు. మీడియాలో ఏ న్యూస్ ని వేశారంటే అట్లీస్ట్ త్రీ ఫార్మర్స్ అయినా పోలీస్ వల్ల కాల్చబడ్డ రబ్బర్ బుల్లెట్ వల్ల చూపుని కోల్పోయారని, ఈ ప్రొటెస్ట్ వెనకాల ఏ కారణం ఉందని, రైతులు రిక్వెస్ట్ ఏంటని మనం సెపరేట్ వీడియోలో చూద్దాం. కానీ ఇప్పటికీ ఇందువల్ల ఏ ప్రయోజనం లేదు. నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే పీస్ఫుల్ గా ప్రొటెస్ట్ చేసే వాళ్ళని ప్రభుత్వం ఇలాంటి విధంగా ట్రీట్ చేశారంటే ఇది కరెక్టా? ఇంతకు ముందు రెస్ట్లెస్ ప్రొటెస్ట్ జరిగింది, అందులో కూడా పోలీస్ ఇలాగే బిహేవ్ చేశారు. ఇంతకు ముందు జరిగిన రైతు ప్రొటెస్ట్ లో కూడా ప్రొటెస్ట్ వల్ల ఎంతమంది రైతులు చనిపోయారని మనం చూసాం. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ ఆర్టికల్ ప్రకారం ప్రొటెస్ట్లో ఆరు వందల రైతులు చనిపోయారు. ఈ ప్రొటెస్ట్ ని ఖచ్చితంగా మీరు టీవీ న్యూస్ ఛానల్స్ లో చూసుంటారు, ఎందుకంటే ఈ ప్రొటెస్ట్ లిమిట్ ని దాటి చాలా పెద్దదైపోయింది. ఇది కాకుండా పోయిన ఏడాది జరిగిన ఎన్నో ప్రొటెస్ట్లని ఏ ఒక్క న్యూస్ ఛానల్ కూడా అసలు బయట తెలియచేయలేదు. రెండు వందల రోజులు పైగా జరిగిన కశ్మీరీ పండిట్స్ ప్రొటెస్ట్ గురించి మీకు తెలుసా?
గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వాళ్ళు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కోసం పోరాటం చేసింది మీకు తెలుసా? దూరదర్శన్కి ఎదురుగా నాలుగు వందల రోజులు పైగా పోరాటం చేస్తున్నారు, అది మీకు తెలుసా? లేదా పోయిన సంవత్సరం జరిగిన డాక్టర్స్ ఒక ప్రొటెస్ట్, అది మీకు తెలుసా? లేదా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ చేసిన ప్రొటెస్ట్ గురించి అయినా తెలుసా? మనకి ఈ పోరాటంలో పాల్గొలేదు, ఇందువల్ల మనకి ఏం ఉపయోగాన్ని మీరు అనుకోకండి. ఎందుకంటే రేపు మీకు ఏదైనా అన్యాయం జరిగిందంటే, ఈ ప్రభుత్వం మీకు వ్యతిరేకంగా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసిందంటే అప్పుడు మీ గొంతు లేపాలని మీరు ఇంట్లో నుండి బయటికి వస్తారు. మీరేమనుకుంటున్నారు? ఈరోజు ఈ రైతుల్ని ట్రీట్ చేసినట్టు మిమ్మల్ని కూడా ట్రీట్ చేయరనుకుంటున్నారా? మీరు ఏమైనా స్పెషలా ఏంటి? ఒకవేళ ప్రభుత్వం ప్రతి ప్రొటెస్టర్ని ఇలాగే ట్రీట్ చేశారంటే అప్పుడు మీకు కూడా ఎలాంటి ఒక స్పెషల్ ప్రివిలేజ్ దొరకదు. ఈ వీడియో మొదట్లో నేను మీ దగ్గర అడిగిన ఒక ప్రశ్న నేను అది మళ్ళీ అడగాలనుకుంటున్నా. ఈ రోజు కూడా డెమోక్రసీ మన దేశంలో ప్రాణాలతోనే ఉందా? దీనికి మీరు ఏం జవాబు చెప్పినా ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఒకవేళ పరిస్థితి ఇలాగే దారుణంగా సాగిందంటే నార్త్ కొరియా, రష్యా లాంటి దేశం మన అవ్వడానికి ఎక్కువ రోజులు లేదని చెప్తాను. ఇక్కడ పేరు కావాలంటే డెమోక్రసీ ఉంటుంది, ఎలక్షన్స్ కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ నిజానికి డెమోక్రసీకి ఆఖరి రోజులు దగ్గర పడ్డాయి. ధన్యవాదాలు మిత్రులారా.